పెట్రోల్ వేయలేదా?
లేదండి.
ఏ పెట్రోల్ వేస్తుంటారు? ఇంగ్లీష్, దేశీ?
దేశీ.
మరి వాళ్ళ బండి ఎలా నడుస్తుంది?
మూడు నాలుగు రోజుల నుంచి అలా నడుస్తుంది,
మూడు నాలుగు రోజుల నుంచి అలాగే నడుస్తుంది కదా, పెట్రోల్ లేకుండానే వంద స్పీడ్తో నడుస్తుంది కదా.
పెట్రోల్ లేకుండానే అండి. లేదండి,
కొత్త టెక్నాలజీ వచ్చేసింది మరి కదా, పెట్రోల్ లేకుండానే బండి నడుస్తుంది. మరి ఎంత తాగేస్తారు ఇంతకీ?
మానేస్తానండి. లేదండి, అంతగా కూడా ఎక్కువ తాగను. దుకాణంలో ఉంటుంది కదా, రాత్రి ఒక సీసా తాగుతాను
ఒక సీసా సాయంత్రం చాలు, అంటే రోజుకో సీసా, ఇంతే కదా?
అంతేనండి.
ఎన్నిసార్లు పడిపోయారు?
మూడు సార్లు.
ఏంటి మూడు సార్లా? సారాయి తాగి దారిలోనే పడిపోయి అదే ప్యాంట్లో మూత్రం లాంటివి పోసేసి ఆరాం పడుకుంటూ ఉంటారు అంతే కదా? నేతాజీ గారు, మీ పైన చేతబడి ప్రభావం ఉంది. మీకు మీరు తాగే సారాయిలో మందు కలిపి మీకు తాగించడం జరిగింది. దాని తర్వాత మీరు అనుకోకుండా మందు ఎక్కువగా తాగడం మొదలుపెట్టారు. మీరు సారాయి తాగే క్రమంలో మీ జీవితాన్ని మీ చేతులారా నాశనం చేసుకున్నారు. మీరు మీ అమ్మగారిని బాగా కష్టపెడుతూ ఉంటారు. దాంతో పాటుగా మీ జీవితం మొత్తం నాశనం అయిపోయింది. దాంతోపాటు మీ వైవాహిక జీవితం నాశనం అయిపోయింది, సుఖం లేకుండా అయిపోయింది. ఈ తాగే క్రమంలో జీవితం పాడు చేసుకున్నారు. రాసి ఉంది ఇక్కడ.